విఘ్నేశ్వరుని కథా ప్రారంభం. సూతమహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తియు చంద్రదర్శన దోషకారణంబును దాని నివారణోపాయమును చెప్పతొడంగెను. పూర్వము గజరూపంలో గల రాక్షసేశ్వరుడు శివుని గూర్చి ఘోర తపస్సు చేసెను. అతని తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరంబు కోరుకోమనెను. అంతట గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా యుదరమందే వసించియుందుమని కోరెను. భక్తసులభుడగు నా మహేశ్వరుండాతని కోర్కె తీర్చ గజాసురుని యుదరమందు ప్రవేశించి సుఖంబుండే. కైలాసమున పార్వతీదేవి భర్తజాడ తెలియక పలు తేరంగుల నన్వేషించుచు కొంతకాలమునకు గజాసురుడు గర్భస్థుడట తెలిసి రప్పించుకొను మార్గంబుగానక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి తన వృత్తాంతం తెలిపే. ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బారిని నుండి నా పతిని రక్షించి నా కొసంగితివి. ఇప్పుడు కూడా నుపాయముచే రక్షింపుమని విలపింప హరి యా పార్వతీ నోరడించి పంపే. అంత నా హరి బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దుల మేళమే యుక్తమని నిశ్చయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలచే తలా ఒక వాయిద్యమును ధరింపజేసి తానును చిరుగంటలు సన్నాయిని దాల్చి గజాసుర పురంబున జొచ్చి జగన్మోహనంబుగా నాడించుచుండ గజాసురుడు విని వారందరినీ పిలిపించి తన భవనము ఎదుట నాడించమని నియమించెను. బ్రహ్మాది దేవతలంతా వాద్య విశేషంబులు జోరుగొల్ప జగన్నాట సూత్రధారియగు నా హరి చిత్ర విచిత్రముగా గంగిరెద్దు నాడించగా గజాసురుడు పరమానంద భరితుడై మీకేమి కావలయనో కోరుడొసంగెద నన హరి సమీపించి, ఇది శివుని వాహనమగు నంది, శివుని కనుగొనుటకు వచ్చెగాన శివునొసంగు మని పల్కే. ఆ మాటకు గజాసురుడు నివ్వెరపడి అతనిని రాక్షసాంతకుడగు శ్రీహరిగా నెరంగి తనకు మరణమే నిశ్చయమనుకొనుచు తన గర్భస్థుడగు పరమేశ్వరుని నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మమును నీవు ధరింపవలెనని ప్రార్థించి విష్ణుమూర్తికి అంగీకారము తెలిపి హరి నందిని ప్రేరేపింప నందియు తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించే. అంత మహేశ్వరుడు గజాసుర గర్భము నుండి బహిర్గతుండై విష్ణుమూర్తిని స్తుతించే. అంత నా హరి దుష్టాత్ముల కిట్టి వరంబులీయరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లగునని ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడ్కొలిపే తానును వైకం వైకుంఠమున కిరిగి శివుడు నందినెక్కి కైలాసంబున కతివేగమున జనియే.